అంటే మీరు ఏమనుకుంటుర్రు? మళ్ళీ ఎవరికి వేద్దాం అనుకుంటుర్రు? బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఏం చేసింది మీకు?
మాకు టీఆర్ఎస్ పార్టీ అయితే ఏం చేయలేదు అప్పుడు.
ఓకే.
రేవంత్ రెడ్డి వచ్చినాక కొంచెం ఫ్రీ కరెంటు బిల్లు వచ్చింది.
హ్మ్.
ఒకటి మళ్ళా
హ్మ్.
ఈ ఓట్లుది కొంచెం నవీన్ యాదవ్దే ఉన్నది పొజిషన్ అయితే గట్టిగా.
అవునా? ఓకే.
ఎందుకంటే ఆయననే బాగా తిరుగుతున్నాడు కాబట్టి యూత్ కదా, యూత్ అంతా అక్కడే ఉంటుంది చాలా.
హ్మ్. హ్మ్. ఆ! యువకులు ఎక్కువనే జూబ్లీ హిల్స్‌లో. అంటే యూ యువత మీరు అన్నట్టు యువ ఓటర్లు అంటే కాంగ్రెస్ పార్టీని కోరుకుంటారా? లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలియాలా? ఎట్లా అంటే ఎట్లా ఉందన్నట్టు?
అంటే ఆయన ఉన్నప్పుడు అది అలాగ ఉంటుండే కానీ ఆయన లేడు కాబట్టి కొంచెం
హ్మ్.
ప్రాబ్లమే.
సరే మరి ఆయన మూడు సార్లు ఉన్నాడు కదా ఎమ్మెల్యేగా, మీరు చూసుంటారు చాలా సార్లు. అంటే పనులు ఏం చేసిండంటే ఏం చెప్తారు మీరు?
పనులంటే ఇక ఏం పెద్దగా మాకు రైమందర్ ఏరియా అయితే ఏం చేయలేదు పెద్దగా.
ఆ! ఏమున్నాయి పనులు చేయాల్సినవి మీకు చెప్పండి పెండింగ్?
ఓ డ్రైనే డ్రైనేజీలు అట్లనే ఉన్నాయి, రోడ్లు అట్లనే ఉన్నాయి.
ఆ!
ఓకే రైమందర్ పోయి చూస్తే తెలుస్తుంది ఎట్లున్నది ఏం కథ.
చూసినాం చూసినాం. ఆ!
మళ్ళా
ఆ! అంటే డ్రైనేజ్ వ్యవస్థ అంటే ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాలు అయ్యేది?
ఓ ఎనభై ఐదుల నుంచి అట్లనే ఉన్నాయి.
ఆ!
జనార్దన్ రెడ్డి ఉన్నాక చేసిన పనులే ఎక్కువ ఉన్నాయి.
ఆ! ఇప్పుడు వర్షము వస్తే ఇబ్బందేనా?
ఇబ్బంది అన్నీ నిండిపోతాయి. ఒక పరి పోలీసు లైన్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి మొత్తం నీళ్ళు మాకే వచ్చేస్తాయి.
ఆ! ఓకే. ఈ పథకాల గురించి ఏం చెప్తారు మరి? కాంగ్రెస్ పెట్టిన పథకాలు కానీ, బీఆర్ఎస్ ఉన్నప్పుడు పథకాలు కానీ
పథకాలంటే ఒకటి కళ్యాణ లక్ష్మి ఒకటి ఇస్తలేడు, అది తీసేసినారు, తీసేసినట్టే కదా.
తీసేసిర్రు ఇప్పుడు. ఆ!
మళ్ళా కానుపు అయితే పన్నెండు వేలు పదమూడు వేలు వేస్తుండ్రి, అవి లేవు.
ఆ!
ఈ పథకాలు అయితే పోయినాయి.
మరి కాంగ్రెస్ పెట్టిన పథకాలు మంచిగున్నాయా మరి? వస్తున్నాయా?
ఉన్నాయంటే ఇక మనం ఏమి చెప్పనీకే లేదు. ఇంకా ఈయన ఎట్లా చేస్తాడో ఇంకొక రెండు సంవత్సరాలు చూస్తే తెలుస్తుంది కదా.
అంటే ఇప్పుడు ఆరు పెట్టిర్రు కదా, ఈ గ్యా ఉచిత బస్సు ఒకటి, సన్న బియ్యం కానీ, ఈ కరెంటుది కానీ,
సన్నబియ్య సన్నబియ్యము ఉచిత కరెంట్ అంటే మనకు బాగానే ఉన్నది. కానీ కాకపోతే ఏంటంటే లేడీస్కు మాత్రమే బాగున్నది కానీ జెంట్స్కి ఏం బాగలేదు కదా.
మరి gas current bill
gas current bill అంటే కొన్నిటికే మాత్రమే ఉన్నది కదా, అన్నిటికీ లేవు కదా, అందరికీ లేదు.
అందరికి రాలేదు. ఆ! వాటర్ వస్తున్నాయా మరి?
రోజు తప్పించి రోజు వస్తాయి, ఎప్పుడు వచ్చినట్టే వస్తాయి అంతే వాటర్.
ఇప్పుడు ఏమైనా ఆగుతున్నాయా ఇట్లా? కాదా?
మామూలే మోటార్లు పెట్టుకుంటేనే వస్తాయి, లేకపోతే లేదు మనకు.
కరెంటు కరెంటు ఉన్నదా?
కరెంట్ ఉంటుంది, కరెంట్ అయితే ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఎప్పుడో ఒక పారి పోతుంటుంది కరెంట్, అంతే, అంత తప్పించి ఏం లేదు.
సరే అంకుల్, ఉన్నాయి కదా, ఏ పార్టీకి వేద్దాం అనుకుంటారు ఓటు? ఎట్లా ఉన్నది?
ఏదో ఒక పార్టీ నచ్చిన పార్టీకి వేస్తాం.
హ్మ్.
మనకి ఏది నచ్చితే దానికి వేసేస్తాం. ఎవరి వల్ల ఉపయోగం లేదు కదా. ఫ్రీ కరెంట్ అన్నాడు, అది లేదు. రేవంత్ రెడ్డి ఫ్రీ అన్నాడు, ఏది మాకు ఇవ్వలే.
హ్మ్.
ఫ్రీగా వచ్చి ఏవీని. ఇంకా అలాంటప్పుడు మేము ఎలాగేస్తాం ఓటు?
ఇప్పుడు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటారు మీరు?
మేము మా ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చి ఇక్కడికి వచ్చి.
ఆ! ఇప్పుడు మీ మూడు సార్లు గెలిచాడు కదా గోపీనాథ్, ఇక్కడికి వచ్చి మీకు ఏమేం పనులు చేసిండు?
ఉమ్. మాకైతే ఏమీ లేదు.
హ్మ్.
ఆయన ఏ పథకాలు రాలే.
బీఆర్ఎస్ పెట్టిన పథకాలు ఏమి రాలేదా? ఇప్పుడు కాంగ్రెస్ పెట్టిన రెండు సంవత్సరాలు అయింది కదా.
ఉమ్. ఏ పథకాలు రాలేదు.
కరెంటు రాలేదు, మీటరు, ఈ గ్యాస్ రాలేదు ఏం.
ఉమ్. ఉమ్.
హ్మ్.
ఏది రాలే. కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు కానీ ఆ?
కార్డు ఉందా మీకు? రేషన్ కార్డు ఉందా? రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది, అప్పుడు వచ్చినప్పుడు ఇవి ఉన్నాయి పాత కార్డులు అంతే.
ఆ!
కొత్తది కూడా అప్లై చేయలేదు, ఏమీ రాలేదు.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన ప- పరిపాలనలో అయితే మాకు ఏమీ రాలేదు.
తిరుగు డబుల్ బెడ్రూమ్ కూడా అప్లై చేశారా?
ఆ, డబుల్ బెడ్రూమ్లు అప్లై చేయలేదు. మాకు సొంత ఫ్లాట్లు ఉన్నాయి కదా అనేసి డబుల్ బెడ్రూమ్లు అప్లై చేయలేదు.
ఎంతమంది వరకు వచ్చిండ్రు ఈ జో సోమాజిగూడ డివిజన్?
ఇక్కడ మాకు తెలియదు. మేము ఉండేది డోబిఘాట్, బొందరఘాట్ తెలుసా?
ఆ!
ఎంగల్రా పార్క్ వెనకాల బ్లాక్ సైడ్లో ఉంటాం.
ఓకే.
ఇక్కడ ఐరన్ షాప్.
వస్తున్నాయా వాటర్? అయిపోతున్నాయా?
వాటర్ వస్తున్నాయి బాగానే.
హ్మ్. కరెంటు?
కరెంటు ఉంది, ఫ్రీ అయితే లేదు, బిల్లు కట్టవలసిందే.
హ్మ్.
ఫ్రీ ఇచ్చాడు, కొ- సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదు ఫ్రీ కరెంటు.
హ్మ్. ఈ మన సన్న బియ్యం తీసుకోవట్లేదా?
సన్వే ఇస్తాడు.
మంచిగా అవుతున్నాయా?
మంచిగానే.
లేదా జూబ్లీ హిల్స్ ఏంటి, ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఓట్ల సంగతి మాకేం తెలుసు చెప్పు.
ఆ!
వాచ్మెన్ కున్నోళ్ళం మేము.
హ్మ్.
ఆ రో బార్ల పొడి ఇక్కడక్కడ తిరిగితే మాకు తెలుస్తుంది. ఈ నుంచి ఎక్కడ వెళ్ళాం అయితే ఎవరు గెలిచేది, ఎవరికి ఓట్లు ఎక్కువ పడేది?
ఇక్కడ ఉందా ఓటు ఉందా మీకు?
మాకు ఊళ్ళో ఉండదు దేవరకొండ,
ఏడా? దేవరకొండ. ఎట్లా మీరు ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది?
మాకు ఇక్కడ లేదు. దేవరెడ్డి వచ్చినాక ఏం లేదు, ఏడు దాన్నే ఆగిపోయినాయి, ఎట్లు వేడి దాన్నే ఉన్నాయి.
ఆడ కూడా అట్లే ఉన్నది పరిస్థితి.
ఇక ఆడ కూడా అట్నే ఉంది, ఆ ఊళ్ళో కూడా అట్నే ఉంది.
ఆ! హ్మ్.
ఎరువులు దొరకక, మందులు మందులు ఇప్పియక, నాలుగు వేలు అన్నాడు, అవే రెండు వేలే ఇస్తుండు.
హ్మ్. హ్మ్.
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిన రెండు వేలే ఇస్తా అన్నాడు.
హ్మ్.
ఈయనేమో నాకు ఓటు వేస్తే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఇంతవరకు ఆ నాలుగు వేలు లేవు, నాలుగు పైసలు లేవు.
హ్మ్. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
మేము ఇక్కడికి వచ్చి ఎనిమిది ఎనిమిదేళ్ళు అవుతుంది.
హ్మ్. ఇక్కడ మీకు పొలం ఉన్నదా అక్కడ?
ఊళ్ళోనా ఎకరం ఉంది.
ఆ! ఓకే. రైతు బంధు కానీ ఇవన్నీ రుణమాఫీ ఏమైనా వచ్చినాయా?
అప్పుడు బంద్ అప్పుడు పడుతున్నాయి.
రుణమాఫీ అందరికి అయిందా మీ ఊళ్ళో?
ఈ రుణమాఫీ మాకు రుణమాఫీ మేము తెచ్చుకోలేదు,
తెచ్చుకోలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా తెచ్చుకోలేదా?
ఎప్పుడు తెచ్చుకోలే మేము.
ఆ!
ఆ బ్యాంకుల గింకులు ఏం తెచ్చుకోలే.
హ్మ్. మరి ఇప్పుడు రే రేషన్ కార్డు ఎక్కడ ఉంది?
జైలు మాట
అక్కడే ఉన్నదా మీకు?
రేషన్ కార్డు అక్కడనే ఉంది, ఓట్లు అక్కడనే ఉన్నాయి.
ఆ! ఈ నీళ్ళు ఉంటున్నాయా? బో వస్తున్నాయా మరి?
మంచినీళ్ళయా?
ఆ!
ఇంకో ట్యాంకీ చూడండి,
ఆ!
ఆడ నీళ్ళు నిలుస్తలేదు, ఏం నిలుస్తలేదు.
మెల్ల మెల్లగా. ఆ!
మన ట్యాంకర్ తెచ్చి పోపించుకున్నాము.
ఆ!
అగో అవి ఉన్నాయి, ట్యాంకర్ తెచ్చి పోపించినాము, అవి ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. ట్యాంకర్ పెట్టి కొట్టిస్తారు.
ట్యాంకర్ పోపిస్తాం మేము, ఈ పక్క వాళ్ళు పోపించుకున్నాం.
హ్మ్. ఎన్ని రోజులకోసారి వత్తది వాటర్?
ఒక దినం తప్పించి ఒక దినం వస్తుంది
హ్మ్.
అంతే.
ఆ! అవే వాడుకుంటారు తాగడానికి ఇగ.
అయ్యా మా తాగుతానికి అవే, మాకు బోర్ లేదు, అవే నీళ్ళు.
ఆ! ఇప్పుడు ఇవన్నీ పెట్టారు కదా! మీకు గ్యాస్ ఉందా? గ్యాసు ఐదు వందలు ఇస్తానన్నారు మరి అది.
లేదయ్యా, ఇయ్యలేదు, గ్యాస్ ఇయ్యలేదు, ఏం ఇయ్యలేదు.
హ్మ్.
అదే గ్యాస్ మేము వాడుకుంటున్నాం, మా పేరు మీద ఉంది
ఎంత తీసుకుంటారు గ్యాసు?
అంతే. తొమ్మిది వందల యాభై,
ఆ! ఏమో అప్లికేషన్ పెట్టలేదా మరి అది గ్యాస్‌కి?
తొమ్మిది వందల యాభై. ఇక మేము ఏది పెట్టలేదు, మాకెవరు చెప్పలే, మేము పెట్టలే.
ఆ! హ్మ్.
ఇంకా అదే వాడుకుంటున్నాము, ఇంకా అట్నే నడుస్తుంది మాకు.
మీరు చూసారు కదా! ఇక్కడ చాలా రోజులైంది ఉండేవాటి. ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లా ఉన్నది పరిస్థితి? కాంగ్రెస్ ఎట్లా ఉన్నది? అంటే పనులు ఏం చేయాల్సి ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
ఇక్కడనైతే టీఆర్ఎస్ ఎక్కువ ఉంది,
టీఆర్ఎస్ ఎక్కువ ఉన్నది. ఆ!
అదే ఎక్కువ ఉంది.